గతంలో మాట తప్పను అని ప్రగల్భాలు పలికిన వైఎస్ జగన్ 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ల సమయం తీసుకున్నారని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. ఇక మాటకు కట్టుబడి పెంచిన పెన్షన్లను అందజేస్తున్న ఘనత చంద్రబాబుదే అని కొనియాడారు. ఇక ప్రజల మధ్య పండగ వాతావరణంలో పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. పేదల కోసం సీఎం చంద్రబాబు పరితపిస్తున్నారని అన్నారు. ఇక ఎన్టీఆర్ భరోసా చరిత్రలో నిలవబోతోందని తెలిపారు. ఇక చంద్రబాబు వస్తేనే రాష్ట్రంలో పరిపాలన బాగుంటుందని ప్రజలు గ్రహించారని అన్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే సూపర్ 6 పథకాలను కూడా అమలు చేస్తున్నామని, 100కు 100% అన్నింటినీ అమలు చేస్తామని స్పష్టం చేశారు. సంక్షేమం, అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే రాధాకృష్ణ అన్నారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ, తణుకుపట్నంలోనూ కూడా ఇంటింటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలందరూ కూడా గత 3 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖునే పెన్షన్లు అందించడం వారందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు పెన్షన్ని ప్రతి నెలా కూడా 1వ తారీఖునే ఇంటింటికి వెళ్ళి అందించడం పట్ల వారందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్లు ఆపేస్తారు, లేకపోతే పెన్షన్లు ఇంటింటికి ఇవ్వరు అని ప్రచారం ఏదైతే చేశారో దానికి విరుద్ధంగా ఈరోజు ఒకే రోజు దాదాపు 98% పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో దాదాపు 25 కోట్ల రూపాయలు 34,500 పెన్షన్ని ప్రతి నెల కూడా ఈరోజు అందరికీ అందించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 4,000 రూపాయల పెన్షన్, అదేవిధంగా దివ్యాంగులకి 6,000 నుంచి 10,000, 15,000 కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఇంకా చాలామంది అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అక్టోబర్ నెలలో ఈరోజు కొత్త పెన్షన్ని నమోదు చేసుకునే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది.